ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, ఏపీ జీరో వన్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్వాసులు. ఈరోజు సీనియర్ నటుడు మహేష్ బాబు చిత్రం గుంటూరు కారం రిలీజ్ సందర్భంగా గుత్తి పట్టణంలోని అభిమానులు భారీ ఎత్తున కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని కొత్తూరు కాలనీలో గల స్వీట్ మెమోరియల్ ట్రస్ట్ యొక్క సేవా సదనంలో అభిమానులు విచ్చేసి మరి అందులో ఉన్నటువంటి పిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు అల్పాహారాన్ని అందించారు.
పోరా సాయి పెట్టుకో.
మరి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కూడా మహేష్ బాబు అభిమానులు చేయాలని మనం ఆశిద్దాం.
పెద్దలు ఉన్నారు.
స్వామి చెప్పు నాన్న, ఈడన్నా అనాథ చినిగిపోయినాయమ్మా, నేను వేరే ఏం కాదబ్బా, ఇది మనది రా, వద్దురా, రారదా, నేను మారిపోతులే బా, మళ్ళీ ఊరికే పెడతారా రా పోయినా.
దాంట్లో చేయించుకురా మా పాప.
ఈరోజు మహేష్ బాబు సినిమా రిలీజ్ సందర్భంగా అనాథాశ్రమం వచ్చి అనాథ పిల్లలకి టిఫిన్ మా ఫ్యాన్స్ తరఫున టిఫిన్లు ఇవ్వడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని మేము మా ఫ్యాన్స్ తరఫున మేమంతా కోరుకుంటున్నాము.
ఏం సినిమా రిలీజ్ అయింది?
ఆ, గుంటూరు కారం రిలీజ్ సినిమా సూపర్ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది సినిమా?
ఆ, మా ఫ్యాన్స్ తరఫున వచ్చి మేము అనాథ పిల్లలకి ఏదో మా సేవా చేస్తాం, మేము
సేవా కార్యక్రమం.
కొద్దిగా సేవా కార్యక్రమం.
సేవా కార్యక్రమం చేసినాము అంతే.
ఎవరు మాట్లాడతారు? నువ్వు మాట్లాడినావా వచ్చిన?
ఇదిగో.
మనం పట్టుకునే వాళ్ళం అంతే.